శిష్యులతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని అంటే, నేను చనిపోయి మూడవ దినమున తిరిగి లేస్తాను. దేవునితోనే సహవాసము చేశారు శిష్యులు. దేవుని ప్రేమను తెలుసుకున్నారు, దేవుని ఆశ్చర్య కార్యాలు తెలుసుకున్నారు, దేవుని అద్భుత కార్యాలు తెలుసుకున్నారు. కానీ దేవుని మాటను నమ్మడం లేదు. ఆయన ఆశ్చర్య కార్యాలు రుచి చూచారు, కానీ అవి పరిశుద్ధాత్మ యొక్క శక్తిని వారు అర్థం చేసుకోలేకపోతూ ఉన్నారు. నేను చనిపోయి సమాధి చేయబడి మూడవ దినమున తిరిగి లేస్తాననేటువంటి మాటను, తిరిగి లేస్తాననేటువంటి సత్యాన్ని వారు గ్రహించలేకపోతూ ఉన్నారండి. కారణం ఏమిటి ప్రియులారా? పరిశుద్ధాత్మతో వారు అనుబంధము లేని వారిగా ఉన్నారు. దేవుని పట్ల అవిశ్వాసులుగా ఉంటూ ఉన్నారు, విశ్వాసము లేని వారిగా జీవిస్తూ ఉన్నారు. 12 మంది శిష్యులు 12 గంపలు తీసుకుని వెళ్ళారు. అక్కడ ఆశ్చర్యాన్ని వారు చూడలేదా? 5,000 మందికి దేవుడు ఆహారాన్ని పెట్టాడు కదా. 5 రొట్టెలు 2 చేపలు 5,000 మందికి ఆహారము పెట్టినప్పుడు ఏం జరిగిందంటే, శిష్యులు అడుగుతున్నారు, ప్రభువా ఇక్కడ చూస్తేనేమో వేల మంది ఉన్నారు ప్రజలు, మరి మన దగ్గరేమో ఆహారం చూస్తేనేమో 5 రొట్టెలు ఉన్నాయి, 2 చేపలు ఉన్నాయి, ఏం చేయాలి, ఇంతమందికి ఆహారం సరిపోదు కదా అంటే దేవుడు దానిని ఆశీర్వదించాడు. మీరు పెట్టండి, దేవుని కృప, దేవుని సహాయం మనకు దొరుకుతుంది. అక్కడ చూసినటువంటి ఆశ్చర్య కార్యాన్ని వీరు నమ్మలేకపోతూ ఉన్నారు. యేసు చనిపోయాడు, తిరిగి లేస్తాను అని అన్నటువంటి మాటను వారు నమ్మలేకపోతూ ఉన్నారు. వారిలో పరిశుద్ధాత్మ దేవుడు లేడు, కార్యము జరగడం లేదు. యేసు క్రీస్తును నమ్మలేకపోతూ ఉన్నారు. వారు దేవుని యొక్క ఆ యొక్క సిలువలో వేలాడినటువంటి ఆ యొక్క చేతులను చూసి కానీ మేము నమ్మం అని మాట్లాడుతూ ఉన్నారు. అవిశ్వాసులుగా జీవిస్తూ ఉన్నారు. దొంగ మాట్లాడుతున్నటువంటి మాట ఏమిటి అంటే, ఆయన రాజని, ఆయన దేవుడని ఎరిగినటువంటి వాడు దొంగ. ఆయనకు రాజ్యం ఉందని ఎరిగిన వాడు. ఆయన మరి ఎప్పుడు సువార్తను విన్నాడో, ఎప్పుడు దేవుని కార్యాలు చూశాడో, దేవుడు ఆ స్వస్థతలు ఎక్కడ కలుగు చేశాడో, మరి ఈయన ఎక్కడున్నాడో మనకు తెలియదు. కానీ సిలువ వేసినప్పుడు మాత్రము ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిని ఆయనలో ఏ నేరము లేదు, ఆయనలో ఏ దోషము లేదు. మనము శిక్షకు పాత్రులము, మనము పాపము చేశాము, కానీ ఆయనలో ఏ నేరము ఏ దోషము లేదు అని దొంగ మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకో మాట మాట్లాడుతున్నాడు, ప్రభువా ఏమన్నాడు చెప్పండి?
నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో. ఆయనకు రాజ్యం ఉందని గ్రహించిన వాడు, ఆయన దేవుడని గ్రహించిన వాడు. పరిశుద్ధాత్మ ఉన్నాడా? దొంగలో పరిశుద్ధాత్మ ఉన్నాడండి? దొంగ నమ్ముతూ ఉన్నాడు, కానీ దేవునితో సహవాసము చేస్తూ ఉన్నటువంటి శిష్యులు నమ్మలేకపోతూ ఉన్నారు. పరిశుద్ధాత్మ కార్యము జరగట్లేదు. నేడే నీవు నాతో కూడా పరదైసులో ఉందువు. స్పాట్లో దేవుడిచ్చినటువంటి మాట. దేవునితో పరలోకం వెళ్ళినటువంటి వాడు దొంగ తప్ప మరి ఎవరు లేరు. అతను దొంగే కావచ్చు, అతను అనేకమైనటువంటి చెడ్డ కార్యాలు చేసినప్పటికీ, అతనిలో దోషాలు, పాపాలు, ఘోరాలు ఉన్నప్పటికీ కూడా దేవుడు ఏంటో తెలుసుకున్నవాడు, ఆయన లక్షణాలేంటో తెలుసుకున్నటువంటి వాడు, ఆయన గొప్ప కార్యాలను తెలుసుకున్నటువంటి వాడు, ఆయన యందు విశ్వాసముంచిన వాడు దొంగ. మనము దేవుని సన్నిధికి వస్తాము, దేవుని సన్నిధిలో మనం ప్రణమిల్లి మోకరిల్లి ప్రార్థన చేస్తాము, కానీ పరిశుద్ధాత్మ దేవుడు నా పట్ల కార్యాన్ని జరిగిస్తాడని మాత్రం మనము నమ్మము. మనము విశ్వాసము ఉంచము. కాబట్టి ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మను మనము పొందుట అంటే దేవుణ్ణి పరిపూర్ణముగా నమ్ముట. పరిశుద్ధాత్మను మనము పొందుట అంటే దేవుని కార్యాలను మనము పొందుట. పరిశుద్ధాత్మను మనము పొందుట అంటే దేవుడు నీ హృదయములో ఉండుట. మన యొక్క హృదయము దేవుని ఏంటి అమ్మా? హృదయమే నీ ఆలయం క్రీస్తు.